జరిగినట్లుగా మీ కృప చూపించి కార్యము జరిగించి మీరే మహిమ పొందుమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి పొందుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి ప్రభు మహిమార్థమై హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
జనక కుమారాత్మలను నేక దేవా, జనక కుమారాత్మలను నేక దేవా, ఘన మహిమ చెల్లును తనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దయచేసి హల్లెలూయా. దయచేసి అందరూ కూడా మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాము. అలాగని సేవకులు అమ్మ కొంచెం మీరు సేవకులు సేవకురాండ్రు కూడా కేటాయించినటువంటి సీట్లలో కూర్చుంటే మంచిది అనుకుంటున్నాను. మొదటిగా పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మహాదేవుని మందిర ప్రతిష్ట ఆరాధనకు విచ్చేసినటువంటి పెద్దలకు, దైవజనులకు, సువార్తికులకు, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, అదేవిధముగా గ్రామస్తులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, మరి ప్రాముఖ్యముగా ఎంటీసీ ఫౌండర్ ప్రవీణ్ సాల్మన్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రసన్న సార్ గారికి, జయరాజ్ పాస్టర్ గారికి, వారి కుటుంబానికి, యేసుబాబు పాస్టర్ గారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి, పెద్దకోట నుంచి వచ్చినటువంటి సేవకులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాము. అలాగనే ఆత్మీయులు డానియల్ ఏ గారిని బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. తలలు వంచినట్లయితే మొదటిగా ప్రార్థన చేద్దాం. మరి ప్రార్థన చేయువారు ఉంగుటూరు నుంచి వచ్చినటువంటి యేసుబాబు గారు ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను.
హల్లెలూయా. అందరం కూడా కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం అందరం ఈ మందిరంలో ప్రవేశించిన మనం అందరం కూడా ఒక్క నిమిషం అందరు స్తోత్రాలతో దేవుని